నమస్తే, welcome to A one T V Telugu News. Vizianagaram జిల్లా Gazapatinagaram సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో గురువారం రాత్రి జిల్లా SP AR Damodar మీడియా సమావేశాన్ని చేపట్టారు. ఇక Bobbili కి చెందిన చింతా రమణ అనే ఉపాధ్యాయుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు నమోదైన సైబర్ క్రైమ్ కేసును సకాలంలో ఛేదించినట్లుగా ఎస్పీ తెలిపారు. ఈ కేసులో నలుగురు వ్యక్తులను అరెస్ట్ చేసి మోసగాళ్లను అపహరించిన ఇరవై రెండు పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల నగదును సీజ్ చేసినట్లుగా ప్రకటించారు. ఈ కేసులో ప్రధాన నిందితుడిని ఇంకా అరెస్ట్ చేయాల్సి ఉందని ఎస్పీ తెలిపారు. ఈ సమావేశంలో Bobbili D S P Bhavya Reddy, Gajapatinagaram C I G A V Ramana తదితరులు పాల్గొన్నారు. అలాగే సైబర్ నేరాల విషయంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఎస్పీ సూచించారు.
వేరే వేరే అకౌంట్లు చేసుకున్నారు. సో మనకు ఆయన ఒక వన్ మంత్ వరకు భయపడి అలా ఉండడం వల్ల మళ్ళీ కొంచెం తేరుకొని మనకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది పోలీస్ కి. నేను కేసు రిజిస్టర్ చేసి ఈ అకౌంట్లు ఎక్కడికెక్కడికి వెళ్ళే డబ్బులు ఏ అకౌంట్లు వేశారు ఇవన్నీ కూడా ట్రాక్ చేయడం చేసాం. ఆఖరికి మనకు కొంతమందిని ఐడెంటిఫై చేసాం. దీంట్లో దాదాపు ఐదు మంది దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారు. సునీల్ సుతార్ అని ఒక అతను, అలాగే సతీష్, రాజేష్ పాల్, మహమ్మద్ ఇర్ఫాన్, వీళ్ళంతా కూడా చెన్నైకి సంబంధించిన గ్యాంగ్. ఇంకొక అతను వినోద్ చౌదరి అని, ఇతను రాజస్థాన్ సంబంధించినటువంటి వ్యక్తి, ఇతను ఆ పరారీలో ఉన్నాడు. ఈ నలుగురిని కూడా రిమాండ్ చేయడం జరిగింది. సో వీళ్ళు డబ్బులు వీళ్ళ అకౌంట్ లోకి వేసుకోవడం ఇవన్నీ కూడా డ్రా చేసేసి మెయిన్ నిందితుడి దగ్గర ఉన్నాయి. సో కొంత అమౌంట్, మీగర్ అమౌంట్ వీళ్ళ అకౌంట్ లో ఉంచుకున్నారు. వీళ్ళు కమిషన్ కూడా తీసుకుంటారు కొంత పర్సంటేజ్ అంత ఒక క్రైమ్ జరిగిన తర్వాత. సో ఈ నలుగురిని కూడా ఈ రోజు అరెస్ట్ చేసాం మనం. అరెస్ట్ చేసి ఈ రోజు జైలుకి మనం కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం. వీళ్ళకి రిమాండ్ కి మనము చేస్తున్నాం. నేను.